విద్యార్థులందరికీ శుభాభినందనలు. AP DSC అంటే ఒక టీ టీవీలో వచ్చేటటువంటి సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంది. నోటిఫికేషన్ రావడం, మళ్ళీ దానికి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం, కోర్టు దాన్ని వాయిదా వేయమని చెప్పడం, మళ్ళీ ప్రభుత్వం అదే రకంగా ముందుకు రావడం, ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులతో ముందుకెళ్తూనే ఉంది. అయితే ఈరోజు మనం స్పష్టంగా కానీ చూసినట్లయితే ప్రభుత్వము తన పని తాను చేసుకుంటూ మార్చి ముప్పై నుంచి మార్చి ముప్పై నుంచి నెల ముప్పై తేదీ నుంచి DSC కి ఒక కొత్త షెడ్యూల్ ఇవ్వడం అనేటటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అన్ని పేపర్లలో వచ్చిన విషయాన్ని మనం చూస్తున్నాం. మరి అందరిలో ఇప్పుడు ఒక డౌట్ వస్తుంది, సార్ ఈ ముప్పై తేదీ నుంచి ఖచ్చితంగా జరుగుతాయా? ముప్పై తేదీ వస్తుందంటే అప్పుడు కమిషన్, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది కదా పరిపాలన, అప్పుడు జరుగుతుందా అంటే దాని దగ్గర నా దగ్గర అయితే ఆన్సర్ లేదు. ప్రభుత్వం అయితే నిర్వహించడానికి ముందడుగులు వేస్తూ ఉంది. మీరు దానికి అనుకూలంగా మార్పులు చేర్పులు, ఇప్పుడు మీరు నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి చూస్తుంటారు ఎన్ని మార్పులు వచ్చింది, ఎన్న ఎంత అటు ఇటు జరుగుతుంది. కాబట్టి నేను ముందు రోజు ఆ రోజు చెప్పా, నోటిఫికేషన్ వచ్చే రోజే మీకు ఒక మాట చెప్పా, నేను షెడ్యూల్ ఇచ్చి రివిజన్ టెస్ట్లు ఫాలో అవ్వమని చెప్పాను. రెండు మాటలు చాలా గట్టిగా చెప్పా. ఒకటి, నా షెడ్యూల్ని చదివి రాయడం. ఇక రివిజన్ టెస్ట్లు మనం పెడుతున్నాం కదా, ఆన్లైన్లో కూడా ఉంది కదా, ఇవి చదివి రాయడం ఒక పద్ధతి. రెండోది, కనీసం దీంట్లో పెట్టేటటువంటి నూట అరవై బిట్లు చదువుకోవడం రెండో పద్ధతి. ఈ రెండు చాలా ఉపయోగం. ఇప్పుడు నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా పదకొండు రివిజన్ టెస్టులు పూర్తి చేసుకున్నారు. పదహైదు భాగాల్లో పదకొండు టెస్టులు పూర్తి చేసేసుకున్నారు. ఇంకొక నాలుగు టెస్టులు ఉంటాయి. మీరు కూడా ఇప్పటికైనా సరే యాప్లోనే ఉన్నాయి పదకొండు టెస్టులు, రివిజన్ టెస్టులు. మీకోసం ఆ రివిజన్ టెస్టులు ప్రైజులు కూడా చాలా భారీగా తగ్గించాను. రివిజన్ పద్దెనిమిది రివిజన్ టెస్టులు కలిపి ముప్పై రోజులు వ్యాలిడిటీ పెట్టి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. ఇంత అద్భుతమైనటువంటి ఆఫర్ నేను ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఈ టెస్టులన్నీ Tirupati Sripragna స్టడీస్ యాప్లో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు శ్రీప్రజ్ఞ స్టాండర్డ్తో కూడుకున్న పరీక్షలు, ఆ పుస్తకంలో ఈ పుస్తకంలో ఎత్తి రాసే పరీక్షలు కాదు ఇవి. దాంట్లో రెండు దీంట్లో రెండు ఎత్తి రాసేటివి కాదు. ఒక సిస్టమేటిక్ వే ఫాలో అవుతూ ఖచ్చితంగా జతపరిచే ప్రశ్నలు, అవును కాదనే ప్రశ్నలు, ప్రీవియస్ ప్రశ్నలు, ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూను తీసుకుంటూ టెక్స్ట్ బుక్లను ఫాలో అవుతూ, నేను ఇన్ని సంవత్సరాలుగా ఈనాడు పేపర్కి రాసినటువంటి అనుభవాన్ని ఫాలో అవుతూ ఇక్కడ మీకు ముప్పై రోజులు వ్యాలిడిటీతో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పద్దెనిమిది ఫైనల్ గ్రాండ్ టెస్టులతో కలిపి నూట అరవై బిట్లతో కూడుకున్నటువంటి టెస్టులు ఇస్తున్నారంటే మీరు కళ్ళు మూసుకుని అద్భుతంగా రాయొచ్చు. రెండు మాటలు మళ్ళీ చెప్తున్నా వినండి. ఈ షెడ్యూల్ చదివి రాయడం ఒక పద్ధతి, లేదనుకుంటే దీంట్లో ఉండే బిట్లను నేర్చుకోవడం ఒక పద్ధతి. మరి ఈ ఈ అంశంలోకి పిల్లలు అడిగేటటువంటి డౌట్లలోకి వెళ్ళడానికి ముందు ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని జిల్లాల్లో ఉండేటటువంటి ముస్లిం అదేవిధంగా బీసీసీ విద్యార్థులకు మనకు ఉచిత కోచింగ్ ఇస్తున్నాం. ఇందులో ఆఫ్లైన్ కోచింగ్ ఉంది, ఆన్లైన్ కోచింగ్ ఉంది, మెటీరియల్ ఉంది, ఎగ్జామ్ సిస్టమ్ ఉంది. అన్నీ మనం ఉచితంగా ప్రీవి అందరికి ఇస్తున్నాం. ఏ జిల్లా వల్లైనా అనుకూలంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఆన్లైన్ని మీరు వెంటనే పొందడానికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి ఉచిత మార్గంగా కూడా చెప్తున్నాను. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోండి, మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. చాలామంది ఇప్పుడు ఉపయోగించుకుంటున్నారు, ఇంకా సమయం తక్కువగా ఉంది కదా, ఉపయోగించుకోండి, బాగా మీరు రాణించడానికి అవకాశం ఉండొచ్చు. మరి ఇక్కడ మనం five in one jumbo pack ఒకటి పెట్టాము. దీంట్లో మనం వీడియోలు, పీడిఎఫ్ నోట్స్లు, DAILY TESTS, రివిజన్ టెస్టులు అన్నీ ఇస్తున్నాం. అది కూడా కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇప్పుడు ఉండేటటువంటి వ్యాలిడిటీని పట్టిస్తున్నాం. ఇది కూడా ఆన్లైన్లో ఉపయోగించుకోండి. ఆఫ్లైన్లో జరిగే విషయాలన్నీ ఆఫ్లైన్లో కూడా చాలా పగడ్బందీగా పరీక్షల నిర్వహణ, క్లాసులు ఎన్ని రోజులైతే ఇప్పుడు ముప్పై రోజులు టైం ఉందనుకోండి, ముప్పై రోజులకు అనుకూలంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని ముందుకెళ్తున్నాం. అరవై రోజులు అనుకోండి, అరవై రోజులకు అనుకూలంగా ముందుకెళ్తున్నాం. అది మీరు గమనించండి. మరి ఈ రోజు నిద్రలేగానే మనం కానీ గమనిస్తే అన్ని పేపర్లలో వచ్చింది, ముప్పై నుంచి పరీక్షలు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్నారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు షెడ్యూల్లో మార్పు చేస్తామన్నారు. పాఠశాల విద్యా కమిషనర్ వెల్లడించినట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఈ పరీక్షలు నిజంగా జరుగుతాయా? జరగడానికి అవకాశం ఉండొచ్చు, జరుగుతుంది. మీరు మీరు చదవాల్సిన బాధ్యత మీది. తర్వాత ఇప్పుడు మీరందరిలో ఒక రకమైన సందిగ్ధత ఏంటంటే కోడ్ వస్తుంది కదా, కోడ్ వస్తుంది కదా అని దానికి ఏర్పాట్లు ప్రభుత్వం చేయొచ్చు. ఎగ్జామ్లు వాళ్ళ వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ జరగచ్చు. మన ప్రయత్నం ఏముంది, మనం సిద్ధంగా ఉండడం మన బాధ్యత కదా. ఆ బాధ్యతను నిర్వర్తించుకోవడం మీ బాధ్యత. చూడండి, ఐదు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తుంది కదా, దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవద్దు. ఎక్కువగా సోషల్ మీడియాలో అనవసరమైన మాటలు ఉంటాయి, చాలా వరకు మీరు గమనిస్తుంటారు. ఆ వద్దు, అనవసరమైన మాటలు, పరిపక్వత లేని మాటలు, ఏదంటే అది చెప్పేటటువంటి మాటలను పక్కన పెట్టి ఒక వాస్తవాన్ని మనం గమనించుకొని ఆ వాస్తవానికి అనుకూలంగా మనం ఎంతవరకు అయితే సాధ్యమవుతుంది. మిగతా వాళ్ళు జాబ్ కొట్టేవాడు నీ కంటికి కనిపించడండి. ఫస్ట్ నేను చెప్పడం, జాబ్ కొట్టేవాడు నీ కంటికి కనిపించడు. జాబ్ కొట్టేవాడు ఎప్పుడు చదువుతూనే ఉంటాడు. వాడి ప్రయత్నం మన షెడ్యూల్ని ఇప్పటి వరకు నేను షెడ్యూల్ కానీ చూసినట్లయితే ఎక్కడ కూడా డ్రాబ్యాక్ చేయలే, డ్రాబ్యాక్ చేసే పరిస్థితే లేదు. ఇప్పుడు revision grand test number fourteen ఇది, అదే revision grand test number thirteen, revision grand test number twelve చూడండి. ఇక్కడ పదమూడో తారీఖు జరుగుతుంది. ఇది పదమూడో తారీఖు మనం ట్వెల్వ్ జరుగుతుంది. దీంట్లో మీరు గమనించవచ్చు, అన్ని సబ్జెక్టులు ఉంటాయి. అన్ని సబ్జెక్టులతో కూడుకున్నటువంటి నూట అరవై బిట్లకు మనం పెడుతున్నాం. చదివి రాయకపోయినా ఈ బిట్లనే నేర్చుకోండి, ఖచ్చితంగా దీంట్లో ఒక స్టాండర్డ్ ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఉంటుంది. మరి నేరుగా విషయంలోకి వచ్చినట్లయితే ఈరోజు జరిగేటటువంటి విషయంలో మనకు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడవ తేదీ వరకు రోజుకు రెండు సెషన్ల చొప్పున పది సెషన్లలో సెకండ్ గ్రేడ్ టీచర్ పరీక్ష నిర్వహిస్తారు అని ఇచ్చారు.
మరి వాళ్ళైతే ఏర్పాట్లు చేస్తున్నారు, రోజు రెండు సెషన్లు ఇస్తున్నారు, దానికి అనుకూలంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. మనం కూడా సిద్ధంగా ఉండడం ఒక ఒక పద్ధతి. మీరు ఏమాత్రం దాన్ని నెగ్లెక్ట్ లేకుండా ప్రాథమిక అంశాలపైన పట్టు బిగించండి. ఏదైతే మనం చదవాలనుకున్నామో దాన్ని చదివండి. కొత్త వాటికన్నా కూడా చదివిన దాన్ని రివిజన్ చేసుకోండి. మనం కూడా స్టాండర్డ్గా ఉండేటటువంటి మెటీరియల్ అందిస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటటువంటి ఎవరికైనా మనం పంపిస్తున్నాం. ఆ మెటీరియల్ కూడా ఉపయోగించుకోండి. ఆ మెటీరియల్ ఉపయోగించుకుని కూడా మీరు ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ఈరోజు దీని తర్వాత నేను SYLLABUS ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ ఏడు నుంచి టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులకు ప్రాథమిక పరీక్ష అనేటువంటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టినట్టుగా వాళ్ళు చెప్తుంది. ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు స్కూల్ అసిస్టెంట్కు సంబంధించినటువంటి పరీక్షలతో పాటు T G T, P G T, physical director, principal పరీక్షలు నిర్వహించడానికి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అన్నాడు. ఇంకా సమయం ఉంది, స్కూల్ అసిస్టెంట్లకు కూడా ఎక్కువ సమయం ఉంది. ఇప్పటి నుంచి నువ్వు చూసుకున్నట్లయితే అద్భుతంగా దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తే నువ్వు చేసుకోవడానికి అవకాశం ఉంది. మార్చి ఇరవై నుంచి పరీక్ష రాయడానికి అభ్యర్థులకు సెంటర్లు ఎంపిక చేసుకోవడానికి ఆప్షన్లు ఇస్తారంట. ఆ మార్చి ఇరవై తేదీకి ఎన్నో రోజులు లేదు, ఇంకొక పది రోజులు ఉంది. దాంట్లో ఆ ఎన్నికలకు ముందు హడావుడిగా ఇవన్నీ చేస్తున్నారు. ఆ చేసేదాన్ని మనం కూడా ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మార్చి ఇరవై ఐదు నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ మన చేతికి వచ్చేసిందంటే మనం ఎగ్జామ్లోకి వెళ్ళిపోవాల్సిందే. మార్చి ఇరవై ఐదో తేదీన హాల్ టికెట్లు మన చేతికి వచ్చేస్తాయి, అప్పుడు మనం ఎగ్జామ్లోకి వెళ్ళిపోవాల్సిందే. అంతవరకు మీరు చదవడాన్ని కొనసాగిస్తూ ఉండాలా, ఏమాత్రం ఆలోచన చేయకూడదు. ఇప్పటి వరకు చాలా నీట్గా ఇచ్చారు. పదహైదు నుంచి ఉపాధ్యాయ నియామకం అంటే మనకి ఇంకా రిజల్ట్స్ రాలేదు. TET రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకు ప్రభుత్వం ఇచ్చింది కదా, ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ని హైకోర్టు ఏం చెప్పేది, మీకు ఈ రెండు పరీక్షలకు మధ్య టెట్కు DSC కి మధ్య ఉండేటటువంటి కాలాన్ని నాలుగు వారాలకు తక్కువ కాకుండా ఉండని చెప్పింది కదా. ఇప్పుడు పిల్లల్లో మళ్ళీ రకమైనటువంటి సందిగ్ధత ఏర్పడింది. నేను వాళ్ళందరూ కూడా చెప్తున్నా, మన పరిధిలో ఉండే వాళ్ళకి చెప్తున్నా, వాటిని వదిలేసి మీరు చదవండి అయ్యా అని చెప్తున్నా. వాళ్ళ లాజిక్ ఏం చేస్తున్నారంటే, సార్ ఇప్పుడు మాకు రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి కదా సార్ నాలుగు వారాలు అని అడుగుతున్నారు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత వచ్చేటటువంటి నాలుగు వారాలు ఉండొచ్చేమో, కానీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంది. అలా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటేనే మనం కూడా జాబ్ కొట్టుకుంటాం. కాబట్టి చదవడంలో కాంప్రమైజ్ కాకుండా చూసుకోవాలి. ఇంకా మనం ఈరోజు మనం ఈ దీని తర్వాత రివిజన్ టెస్టుల పైన కూడా మనం ఫోకస్ చేయాలి. మీకు తెలుసు, పదమూడవ తారీఖున రివిజన్ టెస్ట్ నెంబర్ పన్నెండు జరుగుతుంది. రివిజన్ టెస్ట్ నెంబర్ పన్నెండు జరుగుతుంది. ఇంతకుముందు మనం ఒకటి నుంచి రమారమగా చూస్తే పదకొండు రివిజన్ టెస్టులు మన యాప్లో ఉన్నాయి. డేట్లతో సహా మనం అప్లోడ్ చేశాము. దీన్ని మీరు ఇష్టం ఉండేటప్పుడు రాసుకోండి. ఇంతకుముందు మనం డే బై డే మాత్రమే దీనికి మనము EXAMS మనం నిర్వహించాం. ఇప్పుడు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మూడో రోజు పెడుతున్నాం. ఆ ఒక్క రోజులో మీరు పాతగా ఉండేటటువంటి జరిగిపోయినటువంటి ఈ పది రోజులు జరిగినటువంటి రివిజన్ టెస్టులు రాయండి.
ఖచ్చితంగా రాయండి. దాంట్లో ఒక్క ప్రశ్న ఎలా ఉంది, దాన్ని ఎందుకు ఇస్తున్నారు, ఆ ప్రశ్నను ఎందుకు తీసుకుని ఇచ్చారని ఆలోచన చేయండి. మీకు చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. దీన్ని మనం స్టాండర్డ్గా ఏం చేస్తున్నామంటే అనేక రకాలైనటువంటి పుస్తకాల సమూహారంతో మనం స్టాండర్డ్ బుక్స్ మనం రెఫర్ చేసాం. ఈ స్టాండర్డ్ బుక్స్లో నుంచే మనం ఇస్తున్నాం. ఈ బుక్సే చదవాలని కాదు మీరు, కాకపోతే ఇప్పుడున్న టైంకి అనుకూలంగా చాలామంది బై పోస్ట్ ద్వారా తెప్పించుకునేస్తున్నారు. మనం కూడా చాలా వేగంగా దీన్ని సప్లై చేస్తున్నాం, అందరికి కూడా మనం ఇస్తున్నాం, సప్లై చేస్తున్నాం. మరి దీంట్లో ప్రతి సబ్జెక్ట్లో ఉండేటటువంటి అంశాలను మనం ప్లాన్ చేసుకుంటూ చేస్తున్నాం. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ తీసుకుంటే స్టాండర్డ్ జీకేలో మనం ఖచ్చితంగా DSC లో పెట్టొస్తుంది కాబట్టి వివిధ శాస్త్రాలు, అధ్యయనాలు, ప్రముఖ ఎడారులు, ఖగోళ శాస్త్ర విగ్రహాలు ఇవి చూసుకున్నాము. అదే రకంగా మనకు ఆగస్టు ఒకటి నుంచి పదహైదు వరకు, ఆగస్టు ఒకటి నుంచి పదహైదు తేదీ వరకు ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ కూడా దీంతో పాటు చదివేసేయాలి. ఆ తర్వాత మన పర్స్పెక్టివ్స్లో వచ్చినట్లయితే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల విద్య మరియు సంలీన విద్య అనేటటువంటి టాపిక్ ఇక్కడ మనం తీసుకుని వస్తున్నాం. ఇది మనం దాని పట్ల మనం చూడాలి. ఆ తర్వాత మనం ఇందులోకి వచ్చినట్లయితే మనం సైకాలజీలో దీన్ని మనం class room implications of psychology అంటాం. TET లో మీరు గమనించుంటారు, సార్ ఏం సార్ TET లో లైన్ టు లైన్ వచ్చిందని నాకు చాలామంది చెప్పారు. TET లో అందరూ క్వాలిఫై కావాలనే ఉద్దేశంతో, ఎక్కడ కాంట్రవర్సీ కాకూడదనే ఉద్దేశంతో ఎక్కువ మందిని ఎంపిక చేసే దృష్టితోనే ఈజీగా ఇచ్చారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది class room implications of psychology కదా, అంటే అనుప్రయుక్తాలు మాత్రమే మనం గమనించాలి. అంటే తరగతి గదిలో పిల్లవాడికి నువ్వు ఎట్లా పాఠం చెప్తావు, పాఠం చెప్పేటప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి ఏంటి, దానికి అనుకూలంగా నువ్వు ఎలా ప్రవర్తిస్తావు అనేదే కదా మనోవిజ్ఞాన శాస్త్రం పరిశీలిస్తుంది. కాబట్టి అప్లైడ్ మెథడ్లో ఉంటాయి. ఇందులో మనకు నాలుగే నాలుగు యూనిట్లు మాత్రమే మీరు దృష్టి పెట్టాలి, మిగతా వాటిని పక్కన పెట్టి నాలుగు అంశాలను దృష్టి పెట్టాలి. కాబట్టి మనం మూర్తిమత్వం గురించి, కారకాల గురించి, ఇతర అంశాల గురించి, మూర్తిమత్వ సిద్ధాంతాల గురించి చదివితే సరిపోతుంది. దీంట్లో స్టాండర్డ్గా ఉండేటువంటి అంశాలు చదవండి. TELUGU లో మనకు సమాసాలు, నిర్వచనాలు, విగ్రహ వాక్యాలను చదవాలి. భాషాభివృద్ధి కార్యక్రమం ఉంది కదా, అది మెథడాలజీలో చదవాలి. మరి ఇంగ్లీష్లో మనం కానీ చూస్తే ఇందులో ఇంగ్లీష్ మెథడ్లో మనకు కరికులం, టెక్స్ట్ బుక్స్ గురించి చదవాలి. కామన్ ఎర్రర్స్ అనేటువంటిది గ్రామర్లో మనం కొద్దిగా పట్టాలి. ఆ తర్వాత మ్యాథమెటిక్స్లో బీజగణితము, అంత కారణాంకాల విభజన, ఏకచరరాశి రేఖీయ సమీకరణాలు, ఘాతాంకాలు మరియు ఘాతాలు అనేటువంటిది మనం తీసుకోవాలి. సైన్స్లో మనం సిక్స్త్, ఎయిత్ చూడండి, సిక్స్త్లో ఉండేటువంటి అంశాలు ఎయిత్లో ఉండేటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చేటట్టుగా మనం చూసుకుంటాం. ఈ సిక్స్త్లో ఉండేటటువంటి అంశాలు ఏమున్నాయి, దేనికి ఇక్కడ మనం ప్రాధాన్యత ఇవ్వాలా అని కానీ చూస్తే ఈ సిక్స్త్లో మనకు అయస్కాంతంతో సరదాలు, చలనము, దూరాలు, నక్షత్రాలు, మన చుట్టూ ఉన్న గాలి, కొన్ని సహజ దృగ్విషయాలు, దీనిపైన మనం ఫోకస్ చేయాల్సిందే. ఎందుకంటే ఇవి మనకు ఈ అకాడమీలో ఉండేటటువంటి లైన్ టు లైన్ చూస్తాం కాబట్టి దీన్ని మనం ఫోకస్ చేయాల్సిందే. ఇది కూడా సిక్స్త్ ఎయిత్ క్లాస్లో ఉండేటటువంటి అంశాలు ఉంటాయి. ఆ తర్వాత మనకు సోషల్ పార్ట్లోకి వచ్చినట్లయితే ఎయిత్ క్లాసు సెవెంత్ క్లాస్లో ఉండేటువంటి అంశాలు, వివక్షతను అర్థం చేసుకోవడం, సమానత్వం వైపు నడవడం, మహిళలు, కుల సంస్కరణ, ప్రపంచ పరివర్తనలో ఉండేటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మనకు ట్రై మెథడ్లో చూస్తే బోధన అభ్యసన సామగ్రి ఉంది, టిఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనకు పన్నెండు మార్కులకు ఇరవై నాలుగు బిట్లు వేయాల్సి వస్తుంది. దీంట్లో స్టాండర్డ్ ఎక్కువ కదా, పన్నెండు మార్కులకు మార్కులు ఎక్కువ ఇచ్చాడు కాబట్టి ఇరవై నాలుగు బిట్లు వచ్చేటట్టుగా చూసుకొని దీన్ని మనం ఫిల్ఫిల్ చేసుకుంటాము. ఇది మనకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం, రివిజన్ టెస్ట్లలో ఉండేటువంటి అంశం కాబట్టి దీన్ని ఫాలో అవ్వండి. ముందు జరిగిన వాటిని కూడా ఖచ్చితంగా రాయండి. ఏదైనా అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Thank you.